ఒక్క పూట ఇంట్లో ఆడవాళ్ళకి హెల్త్ బాగోకపోతే ఆ రోజంతా కూడా ఇల్లు ఉప్పు లేని కూరలా చప్పగా ఉంటుంది కదా. మా ఇంట్లో కూడా అదే పరిస్థితి. ఈరోజు మార్నింగ్ నుంచి అయితే హెల్త్ అసలు బాగోలేదు, ఫుల్ హెడ్ అండ్ కోల్డ్ అనమాట. హెల్త్ అసలు సపోర్ట్ చేయడం లేదు. మా అమ్మ మా నాన్న చిన్నప్పుడే చనిపోవడం వల్ల నాకు ఏ కష్టం వచ్చినా పుట్టింటికైతే వెళ్ళడానికి లేదనమాట. ఏది వచ్చినా మా ఆయనే చూసుకుంటారు. సో ఇక మా అత్తయ్య విషయానికి వస్తే అసలు ఆవిడ ఉన్నా లేనట్టే అనమాట. మాకు మమ్మల్ని అసలు పట్టించుకోదు. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఏది వచ్చినా తప్పదు కదా. సో చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ అయితే నేనే చేసుకుంటాను, ఎలాగలా ఓపిక చేసుకుని. మరీ లేవలేని పరిస్థితి అయితే మా ఆయన చేసి పెడతారనమాట. ఇక్కడ ఎలాగోలా ఓపిక చేసుకుని మార్నింగ్ అయితే వంట చేశాను అనమాట. ఇక రేపు మార్నింగ్ టిఫిన్ కోసం అయితే దోశలకైతే పప్పులు అయితే నానబెడుతున్నాను. నా పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదంటారు కదా, సో నేను కూడా అదే నమ్ముతాను. ఎంత కష్టం వచ్చినా మా పిల్లల కోసం నేను మా ఆయన అయితే నిలబడుతున్నాము. సో వాళ్ళకి మూడు పూట్ల కడుపు నిండా అన్నం పెట్టి వాళ్ళకి మంచిగా చదివిస్తే చాలు అని అనుకుంటున్నాను. సో నాలాంటి సిచ్యువేషన్ ఎవరైనా మీరు కానీ ఫేస్ చేస్తుంటే మా ఛానల్ని కా లైక్ చేసి కామెంట్ చేయండి. సో నేనైతే కొత్త యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. మీకు కనుక మన వీడియోస్ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.